కన్నెపల్లి మండల కేంద్రంలో పంట పొలాల్లో పశువులు మేయడంతో రైతులు ఆగ్రహిస్తున్నారు. మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం కేంద్రంలో విచ్చలవిడిగా తిరుగుతున్న పశువులు పంట పొలాలకు నష్టాన్ని కలిగిస్తున్నాయి. పశువులు పంటలను విస్తారంగా మేస్తుండటంపై రైతులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. గత బుధవారం రోజున రైతులు ఈ సమస్యపై ప్రభుత్వ అధికారులకు ఫిర్యాదులు అందజేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో రైతులు స్వయంగా చర్యలకు దిగారు. పంట పొలాల్లో మేస్తున్న పశువులను పట్టుకుని గ్రామ బంజరు దొడ్డిలో వేశారు. అలాగే గుర్తించేందుకు పశువులకు పసుపు రంగు వేశారు. ఈరోజు ఉదయం అధికారులు స్పందించి గ్రామస్తులకు అవేర్నెస్ కలిగించారు. రేపటిలోగా పశువుల యజమానులు వచ్చి విడిపించుకోకపోతే వేలం వేస్తామని హెచ్చరించారు.
కన్నెపల్లి గ్రామ ప్రజలకు తెలియజేయనది ఏమనగా, నిన్న రాత్రి పంట పొలాలలో మేసిన పశువులని తెచ్చి బంజరు దొడిలో వేయడం జరిగింది. వాటిని రేపు ఉదయం 10 గంటల వరకు వచ్చి వాటిని తీసుకోగలరు. తీసుకోనిచో గోశాలకు తరలించడం జరుగుతుంది.